అందరికీ నమస్తే. నా పేరు nune suresh, Devarakonda Congress party మండల నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి మంత్రివర్గ విస్తరణలో గిరిజనులకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. గత ప్రభుత్వాలు కూడా గిరిజనులకు మంత్రి పదవి ఇవ్వడం అనేది జరిగింది. బంజారాలకు మంత్రి పదవి ఇవ్వడం అనేది జరిగింది. తక్షణమే ఇప్పుడు జరగబోయేటటువంటి మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి తక్షణమే బంజారాలకు మరి మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ దేశ స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి కాంగ్రెస్ పార్టీకి నమ్మిన బంటులుగా వెన్నే వంటూ ఉండు ఉంటూ కాంగ్రెస్లో పార్టీ జెండాను గిరిజనులు, బంజారులు వీళ్ళంతా జెండాను మోస్తున్నాను మోస్తూ ఉన్నారు. మరి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ మరి పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క సామాజిక న్యాయంతో పనిచేసేటటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి మరి సముచిత న్యాయం కల్పించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు జరగబోయేటటువంటి మంత్రివర్గ విస్తరణలో గిరిజనులకు మరి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క గిరిజన ఎమ్మెల్యేలలో బాలనాయక్, మా దేవరకొండ గౌరవ ఎమ్మెల్యే బాలనాయక్ గారు సీనియర్ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తూ మరియు జిల్లా జడ్పీ చైర్మన్గా పనిచేసి మరియు కింది స్థాయి నుంచి సామాన్య కార్యకర్త నుంచి కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, జడ్పీటీసీగా అంతా పనిచేసి మార్కెట్ కమిటీ చైర్మన్గా కింది స్థాయి నుంచి పనిచేసుకుంటూ వచ్చి మరి ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఈ దేవరకొండ వెనుకబడినటువంటి దేవరకొండ ప్రాంతంలో మరి గిరిజనులను ఒక ఆడపిల్లలు అమ్ముకునేటటువంటి స్థితి నుంచి ఈ యొక్క దేవరకొండ నియోజకవర్గం ఒక ముందంజలో పోతుందంటే గౌరవ ఎమ్మెల్యే బాలనాయక్ గారి మరి సంక్షేమం, మరి ప్రజా సంక్షేమం ఆలోచన దృక్పథం ఉంది కాబట్టి ముందుకు పోతా ఉన్నది. కాబట్టి కాబట్టి సీనియర్ ఎమ్మెల్యే ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే బాలనాయక్ గారికి మంత్రి పదవి ఇస్తే ఈ దేవరకొండ మారుమూల ప్రాంతం మరి ఇంకా మరింత అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, కంపెనీలు కావచ్చు, విద్య, వైద్యం అనేక ఎడ్యుకేషన్ పరంగా జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే బాలనాయక్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజకీయ అనుభవజ్ఞుడు, మరి పేద బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి, మరి పేదల పెన్నిది, ప్రజా హృదయ నేత అయినటువంటి బాలనాయక్ గారికి తక్షణమే మంత్రి పదవి ఇచ్చి సామాజిక న్యాయాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరి కూడా మరి సామాజిక కోణాల బట్టి మరి సామాన్యులకు కూడా ఇచ్చి సామాజిక న్యాయాన్ని సూచించింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణలో మరి గిరిజనులకు ముప్పై రెండు లక్షల మంది ఉన్న గిరిజనులకు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దయచేసి కేంద్ర కమిటీ ఏఐసిసి మల్లికార్జున ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అభివృద్ధి ప్రదాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేసి మరి గౌరవ ఎమ్మెల్యే, అనుభవజ్ఞుడు, ప్రజాహృదయ నేతకు మంత్రి పదవి, బాలనాయక్ గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీ nune suresh.